Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు మందార చెట్టుకి Mealy Bugs బాగా ఉధృతంగా పట్టేసినాయి అనుకోండి, మనం ఎలాంటి చర్యలు చేపట్టాలో ఏంటో ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇది 30 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చిన మందార ప్లాంట్ అండి. దీనికి మనము ఇంతకుముందు గ్రాఫ్టింగ్ చేసామండి. ఆ పైన కొమ్మ కట్ చేసేసి మనము వేరే చోట పెట్టాం కదా, అదే బతికిందనమాట. దానికి పూలు పోస్తున్నాయి. దానికి కూడా మళ్ళా మనము గ్రాఫ్టింగ్ చేసుకోవచ్చండి. గ్రాఫ్టింగ్ చేస్తే మళ్ళీ పైన కొమ్మలు తీసేసి మళ్ళీ వేరే మనం బ్రతికించుకోవచ్చు. కింద మొదలేమో మనకి గ్రాఫ్టింగ్ ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా మనము విషయంలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నేను గమనించలేదనమాట, మందార ఆరెంజ్ మందార ఉంది కదండి, అది చాలా ఉధృతంగా పట్టేస్తుంది అనమాట. బాగా Mealy Bugs పట్టేసినాయి. దానికి ఇప్పుడు మనము ఏ చర్యలు చేపట్టాలో ఇంకా చూసేద్దాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇది చూడండి చూపిస్తున్నాను, బాగా పట్టేసినాయి అనమాట Mealy Bugs. లైట్గా ఉన్నప్పుడు అయితే అండి మనము నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే తగ్గిపోతుంది అనమాట. ఇది ఇక బాగా అన్ని కొమ్మలకి చాలా ఉధృతంగా పట్టేసేసేపాటికి ఇంకా నీమ్ ఆయిల్కి ఇది లొంగదనమాట. అందుకనేసి ఇప్పుడు ఏం చేయాలో చూద్దాము. వీటిని ఇక చీమలు పైనుంచి కిందకి, కింద నుంచి పైకి తిరుగుతా ఇంకా స్ప్రెడ్ చేసేస్తాయండి. ఇక మొక్క మొత్తం స్ప్రెడ్ చేసేస్తాయి అనమాట. చీమల వల్ల ఎక్కువ స్ప్రెడ్ అయిపోతుంది ఈ Mealy Bugs అనే జబ్బు. చూసారుగా ఎంత బాగా పట్టిందో, ఇట్లా పట్టేసింది అనమాట. ఎందుకోండి కింద కొమ్మకు కూడా పట్టేసింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్రెండ్స్, నీళ్లతో మొత్తం ఎన్ని కొమ్మలు ఉన్నాయో, ఎన్ని కొమ్మలకు పట్టేసిందో ఆ కొమ్మలన్నిటికీ కూడా మనము నీళ్లతో కడిగేయాలండి. ముందు చేత్తో రుద్దేస్తా నీళ్లతో మొత్తం కడిగేయాలన్నమాట. అన్ని కొమ్మలను కూడా ఎక్కడెక్కడైతే పట్టేసిందో Mealy Bugs మొత్తం అంతా కడిగేసేయాలి. కడిగి శుభ్రం చేయాలి. ఒకవేళ మీకు చేత్తో కనుక మీకు అసహ్యం అనుకోండి దాన్ని ముట్టుకోవడానికి, అప్పుడు బ్రష్ సహాయంతో మీరు దాన్ని అంతా రుద్దేసేసి నీళ్ళతో కడిగేయచ్చు అనమాట. అట్లయినా చేయొచ్చు. చేసేసిన తర్వాత ఏం చేస్తారంటే, టఫ్ గారు ఉంటుంది కదండి, పక్కన బాటిల్ కనబడుతుంది కదా, ఆ టఫ్ గారు లీటర్ వాటర్కి 3 ml చొప్పున దాంట్లో లీటర్ వాటర్లో కలిపేసేసి దాన్ని గిలకొట్టేసేసి అప్పుడు మొత్తం చెట్టు మొత్తం అండి, అన్ని కొమ్మలు అన్ని రెమ్మలు కూడా మనము ఇచ్చేసామనుకోండి. అట్లా ఒక 2 వారాలు 3 వారాలు చేసేస్తే కనుక మొత్తం ఇదంతా పోతుందండి. ఈ Mealy Bugs అనే జబ్బు మొత్తం పోతుందన్నమాట. ఆ విధంగా మనము చేసుకోవచ్చు. ఈ విధంగా కొట్టేస్తున్నాను కదా, కొట్టేసిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారంటే ఆ మొదల్లో కూడా మనము వాటర్తో కడిగేసింది కొంత మన కుండీలో కూడా పడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మళ్ళీ నీళ్లు పోసేసి ఒక లోటా 2 లోటాలు నీళ్లు పోసేసి అది కూడా కడిగేసేసేస్తేనండి మొత్తం అంతా పోతుందన్నమాట. ఈ విధంగా మనము చేసుకోవాలి. ఈ విధంగా అండి మొత్తం చెట్టు అంతా నేను కూడా కడిగేసాను అనమాట. ఈ విధంగా చేయాలి. మీ ఒక్కరి వల్ల కాలేదనుకోండి ఇంకెవరి సహాయం అన్నా తీసుకోండి ఫ్రెండ్స్. ఇంకొకళ్ళు కనుక పైనుంచి నీళ్లు పోస్తూ ఉంటే ఒకళ్ళు శుభ్రం చేసేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా అయితే ఇంకా తేలిగ్గా అవుతుంది మన పని. మీ చెట్టుకు చాలా కష్టపడాల్సి వచ్చిందండి మొత్తం అన్నిటికీ కడగటం చేయడం అంతాను. ఇదిగోండి ఈ విధంగా ఈ కుండీ మొదట్లో కూడా వాటర్ పోసేసి ఇలాగా పక్కకి వంపేసాను. ఈ విధంగా చేసామనుకోండి కొద్ది రోజుల్లోనే మనకి మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇట్లా కడిగేసిన తర్వాత ఇది మొత్తం చెట్టు అంతా ఆరిపోయిన తర్వాత అప్పుడు మీరు ఈ కెమికల్ స్ప్రే చేయండి ఫ్రెండ్స్. ఆ రోజే చేయకండి, నేను తెలియక ఆ రోజే చేసేసాను అనమాట. ఎందుకంటే అది తొందరగా పట్టుకోదు, ఎందుకంటే ఇంతకుముందు వాటర్ స్ప్రే చేసి ఉన్నాం కాబట్టి కింద కారిపోతుంది ఆ తడికి. ఆ మరుసటి రోజు కనుక చేశారనుకోండి బాగా ఎఫెక్షన్ ఉంటుందన్నమాట. ఇలా ఈ విధంగా మొత్తం కొమ్మలు రెమ్మలు ఆకులు అన్నిటికీ కూడా నేను ఇది స్ప్రే చేసేసాను అనమాట. ఆ తర్వాత పూర్తిగా ఇది పోయిందండి చెట్టు నుంచి. ఇదిగోనండి ఈ విధంగా మనము ప్రతి కొమ్మకి రెమ్మకి మనము ఇలా ఇచ్చుకోవాలన్నమాట. మొదట్లో కూడా కొంచెం ఇవ్వాలి ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్, Mealy Bugs పట్టిన మన చెట్లకి ఈ విధమైన ట్రీట్మెంట్ ఇచ్చామంటే మట్టుకు ఇక చెట్టు క్యూర్ అనమాట. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you. Bye.